చివరిగా Telangana Pulse మా ఛానల్ ద్వారా మీరు ప్రజలకు ఇచ్చే సందేశం ఏంది?
మేము మీ ఛానల్ ద్వారా ఈ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, ఈ సమాజంలో ఉన్నటువంటి కొద్ది మంది డబ్బున్న పారిశ్రామికవేత్తల డబ్బులతోనే ఇవాళ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఇవాళ రాజకీయాలు చేస్తూ ఉన్నాయి. ఈ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ రాజకీయ పార్టీల వల్ల ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి ప్రజా వ్యవస్థ, ఇవాళ సామాజిక వ్యవస్థ, ఇవాళ అన్ని వ్యవస్థలు కుంటుపడిపోయినాయి. ఇవాళ కేవలము ఇవాళ సమాజంలో ఉన్నటువంటి ప్రజలందరూ బాగుపడాలంటే మీరందరూ కూడా అమ్ముడుపోని సమాజంగా తయారు కావాలి. పూలే అంబేద్కర్ సిద్ధాంతాల ఆధారంగా మాన్యవర్ కాన్షీరామ్ గారి పని విధానంతో బెహన్ కుమారి మాయావతి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ తెలంగాణలో బహుజన రాజ్య సాధన కోసం, స్థాపన కోసం మనము ఒక సర్దార్ సర్వాయి పాపన్నను స్ఫూర్తిగా తీసుకొని ఇవాళ తెలంగాణలో బహుజన రాజ్యాన్ని స్థాపించడంలో ప్రజలందరూ పెద్ద ఎత్తున బహుజన్ సమాజ్ పార్టీలోకి రావాలని ఇవాళ మీ ఛానల్ ద్వారా తెలంగాణ ప్రజలకు పిలుపునిస్తా ఉన్నాం.